యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ఇదిన వాక్య నిమిత్తము అపోస్తుల కార్యములు పంతొమ్మిదో అధ్యాయము మొదటి వచనము. అపోలో కొరింథీలో ఉన్నప్పుడు జరిగినదేమనగా, పౌలుపై ప్రదేశం సంచరించి ఎఫెసుకు వచ్చి కొందరు శిష్యులను చూసి, మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందితిరా అని వారిని అడుగగా.
దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord. Shalom, Maranatha. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచి పరలోకానికి ఆరోహణమైపోయి ఒకరోజు, భవిష్యత్తులో ఒకరోజు మనం ఊహించనటువంటి సమయంలో ప్రభు రాకడ సూచనలన్నీ నెరవేరిన తర్వాత ఆయన అకస్మాత్తుగా చీకటిలో ఉన్న వారి కోసం వస్తాడు, పగటి వారి కోసం, వెలుగులో ఉన్న వారి కోసం ఆయన అనుకున్న గడియలోనే వస్తాడు. అనుకున్న గడియలో కొంతమంది కోసం, అనుకున్న గడియలో మన కోసం వస్తాడు. అట్టి అట్టి యేసుక్రీస్తు అనేటువంటి శ్రేష్టమైన నామంలో, ఆయన పరిశుద్ధ నామంలో, దివ్యనామంలో, అమూల్యమైన నామంలో మీకు మీ కుటుంబ సభ్యులకి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాల గురించి మీ సహోదరులకు, మీ బంధుమిత్రాదులకు మీరు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. సమ్మర్ కనుక పిల్లలు ఎగ్జామ్స్ అన్ని రాసేసి తీరిగ్గా ఉంటున్నటువంటి సమయం కనుక మీరు మీ బంధువుల దగ్గరికి వెళ్ళినా, మీ బంధువులు మీ దగ్గరికి వచ్చినా వాళ్ళకి చెప్పండి, ఇలా ఒక కార్యక్రమం ఉంది, అది that's like our family program, అది మా ఫ్యామిలీ ప్రోగ్రామ్ అయింది. పదిహేను వందల అరవై ఎపిసోడ్లు అయిపోయినాయి కాబట్టి ఆ కార్యక్రమాన్ని చూడండి. ఒక ట్వంటీ సిక్స్ మినిట్స్ వాక్య పరిచయం ఉంటుంది. మన దైవజనుడే, మన పాస్టర్ గారే, మన బ్రదరే అని చెప్పేసి మీ కార్యక్రమంగా భావించి మీరు ప్రమోషన్ చేయాల్సిందిగా, మీరు పబ్లిసిటీ ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. పరిచర్యలో పాలిభాగస్తులు అవ్వడానికి మీకు ఒక చిన్న విధానం చెప్తున్నాను. దీన్ని మీరు ప్రమోట్ చేయండి. నాకు నేను ప్రమోట్ చేసుకుంటే నేను చెప్తున్నాను, నేను అలా చేస్తున్నాను, ఇలా చేస్తున్నాను, ఇలా వివరిస్తున్నాను అని చెప్పేదానికన్నా వింటున్న మీరు ప్రమోట్ చేయగలిగితే మీ నుంచి ఇంకొకరికి, ఇంకొకరి నుంచి ఇంకొకరికి, ఇంకొకరి నుంచి ఇంకొకరికి అలా వెళ్ళిందనుకోండి, ఈ ప్రోగ్రాం అనేక మంది చూసే అవకాశం ఉంది. అనేక మంది చూసినప్పుడు అనేక మందిలో కొద్ది మంది అయినా అన్వయించుకుంటారు. అనేక మందిలో అన్వయించుకున్నటువంటి కొద్ది మందిలో కొంతమంది మోటివేట్ అయ్యి దాని ప్రకారం జీవించడానికి, దాని ప్రకారం ఇతరులను జీవింపజేయడానికి ప్రయత్నం చేస్తారు. దేవుని స్తోత్రం. కాబట్టి రండి, మీ పనులను కాసేపు పక్కన పెట్టేసి, ఒకవేళ మీరు బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తూ లేకపోతే బ్రేక్ఫాస్ట్ తింటూ మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ ఒక చెవి మాత్రం ఈ ప్రోగ్రాం మీద, ఈ మాటల మీద ఉంచాల్సిందిగా కోరుతున్నా. కారణం ఏంటంటే you don't miss the word of God. లేదంటే మార్నింగ్ మేము మా వ్యక్తిగతమైన మెడిటేషన్ చేసుకున్నాము అని అనొచ్చు, మీరు చేస్తే మంచిదే. కానీ అదే సమయంలో మీరు చేసుకున్నటువంటి ఆ మెడిటేషన్కి ఈ టుడేస్ మెడిటేషన్కి కొన్నిసార్లు కనెక్షన్ ఉండొచ్చు. అరే, నేను ఆలోచించిన విషయాలు, ప్రభు నాకు ఇచ్చిన తలంపులు ఈ సహోదరుడు, ఈ దేవుజనుడు చెప్తున్నాడే, ఒక కనెక్షన్ ఉంటుంది. మీరు ధ్యానించిన దానికి నేను వివరించిన దానికి ఒక కనెక్షన్ ఉంటుంది. మనం మాట్లాడుకొని ధ్యానించలేదు, కానీ దేవుని ఆత్మ మనమందరి మధ్యలో ఐక్యత కొరకై, సిద్ధాంతపరమైనటువంటి ఐక్యత కొరకై మనకు సేమ్ సత్యాలు బయలుపరుస్తుంటాడు. కొత్త సత్యాలు బయలుపరచలేడని కాదు దాని అర్థం, కానీ ఒక ఈక్వాలిటీ కోసం, ఒక సమానత్వం కోసం ఆయన మనకు ఒకే సమ సమ విషయాలు తెలియజేస్తాడు. ఒకవేళ మీరు అపోస్తుల కార్యములు పంతొమ్మిదవ అధ్యాయం అక్షరార్థంగా మీరు చదవకపోవచ్చు, వేరొక వాక్య భాగముల ద్వారా కూడా ఇదే భావాలు మీకు దేవుడు కలిగించవచ్చు. ఒకవేళ మీరు అపోస్తుల కార్యములు ధ్యానించకపోతే ఇప్పటి వరకు ధ్యానించండి. రోజుకు ఒక అధ్యాయం చొప్పున ధ్యానించినా కానీ ఒక నెలకి ఒక నెలకెల్లా ఒక నెల లోపే మీరు అపోస్తుల కార్యం కంప్లీట్ చేయొచ్చు. Reading, just reading, reading and meditating. కాబట్టి అపోస్తుల కార్యం అలాగా ఒక లాంగ్ చాప్టర్ కానీ పెద్ద చాప్టర్ ఉంటే దాన్ని ఒక రోజు ఒక రోజు కాకుండా రెండు రోజులు చదవండి. అలాగా వన్ మంత్కి సరిపోయే విధంగా అపోస్తుల కార్యం మీరు ధ్యానించుకున్నట్లయితే, అపోస్తుల కార్యములు వన్ మంతే కాదు, ఒకవేళ మనం స్లోగా చదువుతుంటే దాన్ని కొద్దిగా టూ మంత్స్కి పొడిగించుకోవచ్చు, లేదా త్రీ మంత్స్ ఇలా పొడిగించుకోగలిగితే బాగుంటుంది అనుకుంటున్నాను నేను. ఇప్పటివరకు సుమారు ఒక నాలుగు వందలకు పైగా సందేశాలు అపోస్తుల కార్యములో నుంచి మనం విన్నాం. అనగా పద్దెనిమిది అధ్యాయంలోంచి నాలుగు వందల సందేశాలు, వెయ్యి వచనాలకు పైగా ఉన్నాయి. ఇరవై ఎనిమిది అధ్యాయాలు వెయ్యి వచనాలు పైగా ఉన్నాయి అపోస్తుల కార్యములో. కాబట్టి ఇందులో నుంచి దేవుడు మనతో మాట్లాడాలి. కొన్ని నెలల క్రితం నేను యోహాను సువార్త బోధిస్తున్నప్పుడు ఆన్లైన్లో చూసినప్పుడు నాకు ఒక యోహాను సువార్తలోంచి మూడు వందల అరవై ఐదు ధ్యానాల ఒక మెడిటేషన్ డైలీ బ్రెడ్ లాంటి ఒక బుక్ దొరికింది. ఇది నాకు కొద్దిగా ఆత్మీయంగా ఉపయోగకరంగా ఉంది. అటువంటి పుస్తకం ఏదైనా ఉందేమో నేను చూశాను, కానీ అపోస్తుల కార్యం మీద daily three sixty five devotions అందుబాటులో లేవు. ఒకవేళ రాబోయే రోజుల్లో ప్రభు మనకు వనరులు అనుగ్రహిస్తే అలా చేయడానికి మనం ప్రయత్నం చేస్తాం. లేదు అంటే ఇప్పటిలాగే మనం ఇలా కొనసాగుదాం. రండి, ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకొని కార్యక్రమంలో ముందుకు సాగుదాం. పరిశుద్ధుడమైన మా దేవా, మీకు వందనం చేయిస్తున్నా. ఈ సమయంలో మీ సన్నిధానానికి వచ్చాం, అనగా కృపాసనాన్ని దగ్గరికి వచ్చాం. ఇక్కడికి వచ్చినప్పుడు మాకు ఖచ్చితంగా సమయోచితమైన సహాయం దొరుకుతుంది. లోకంలో ఎక్కడా మాకు సమయోచితమైనటువంటి సహాయం దొరకదు. సహాయము దొరుకుతుంది, ఇస్తాము చేస్తాము అనేటి వాగ్దానాలు దొరకవచ్చు, కానీ శీఘ్రమైన సమయోచితమైన సహాయము మీ సన్నిధిలో మాత్రమే ఉంటుందని భావించి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. అపోస్తుల కార్యములు పద్దెనిమిది అధ్యాయాలు పూర్తి చేయడానికి మీరు మాకు సాయం చేసినందుకు మీకు వందనం చేస్తున్నాం. ఈ నెల అంతా మేము పంతొమ్మిదో అధ్యాయం ధ్యానించుకోబోతున్నాం. ప్రభువా, మీకు వందనాలు. మా ముందున్న అధ్యాయాలన్నిటి కొరకే మీకు వందనాలు. డాక్టర్ లూకా గారిని మీరు వాడుకొని మీరు చక్కగా సంఘ చరిత్రను రాయించినందుకు మీకు ప్రత్యేకమైనటువంటి వందనాలు. ప్రభువా, మీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఒకవేళ ఈ విషయాలన్నీ మాకు అందుబాటులో లేకపోతే మాకు అక్కడి ఆనాటి పరిచర్య గురించిన అవగాహన, మాకు ప్రేరణ, మాకు ప్రోత్సాహం దొరికిండేది కాదు. మాకు ఇవ్వబడిన అపోస్తుల కార్యాలను బట్టి, కొత్త నిబంధనను బట్టి, పాత నిబంధనను బట్టి, మాకు ఇవ్వబడే ఓల్ బైబిల్ను బట్టి మీకు వందనం చేయిస్తున్నాం. మాకు వాక్యం ఇచ్చినందుకు మీకు వందనం చేయిస్తున్నాం. మీ వాక్యంలో రాయబడింది, యాకోబునకు ఆయన తన వాక్యమును బయలుపరచెను, ఏ జనమునకు ఇలాగూ చేయలేదు అని. ప్రభువా, వారికి పాత నిబంధన ధర్మశాస్త్రం మాత్రమే తెలియజేశావు. కానీ మీరు మాకు పరిశుద్ధ గ్రంథం అరవై ఆరు పుస్తకాల గ్రంథం సమాహారం, చిన్న గ్రంథాల సమాహారమైన గ్రంథాన్ని, రాజగ్రంథాన్ని మీరు మాకు ఇచ్చినందుకు మీకు వందనం చేయిస్తున్నాం. దేవా, మీకు వందనాలు చేయిస్తున్నాం. ఈ సమయంలో మీరు మాతో మాట్లాడండి. మరి ముఖ్యంగా నాయన వెంగళరావు నగర్, నెల్లూరు టౌను వెంగళరావు నగర్లో ఉన్నటువంటి మీ దాసురాలు సిస్టర్ ఆలిస్ మేరీ గారి కొరకు, మేరమ్మ గారు అని పిలువబడుతున్న మీ దాసురాలి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. గత దినాల్లో బ్రెయిన్లో బ్లడ్ క్లాట్స్ ఉన్నాయని చెప్పేసి కిమ్స్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. ఆ బిడ్డకి ఇచ్చిన నెమ్మది కొరకై మీకు వందనాలు. సంపూర్ణమైన స్వస్థతను మీరు అనుగ్రహించండి. ఏ సునామంలో సంపూర్ణమైన స్వస్థతను మీరు అనుగ్రహించమని అడుగుతున్నాం. వారి కుటుంబ సభ్యుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. కుమార్తె కొరకు, ఆమె కుటుంబం కొరకు, భర్త గారి కొరకే మీకు వందనం చేస్తున్నాం. తండ్రి, ఇలా వేరు వేరు సమస్యలతో బాధపడుతున్న వారందరినీ మీ సన్నిధానానికి తెస్తున్నాం. మరి ముఖ్యంగా పది సంవత్సరాల బాబు అఖిల్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. వెంగళరావు నగర్లోని అఖిల్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ బిడ్డ ఫిట్స్తో బాధపడుతున్నాడు. ఆ బిడ్డ బ్రెయిన్లో ఉన్న ప్రతి సమస్యను మీరు తొలగించండి, మీ కార్యము జరిగించండి. మేము ప్రార్థిస్తుండగా మీ స్వస్థత హస్తము ఆ బిడ్డ మీదకి చాపబడగలుగుటకు, పిల్లల రొట్టె అని పిలువబడిన దైవికమైన స్వస్థత నా బిడ్డ అనుభవించగలడు సహాయం చేయమని అడుగుతున్నాను. మీ ప్రజలను మీరు దర్శించండి, స్వస్థపరచండి, మీ కార్యము జరిగించమని అడుగుతున్నాను. అలాగైతేనే ఈ పరిచర్య స్థిరపడుతుంది ప్రభువా. మీరు అలా పరిచర్యను స్థిరపరచబోతున్నందుకు మీకు వందనం చేస్తున్నాం.
తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. క్యాన్సర్లతో, టీబీలతో, థైరాయిడ్లతో, రకరకాల వ్యాధులతో బాధపడుతున్న వారందరినీ మీ సన్నిధానానికి తెస్తున్నాం. పెద్దలు, మీ దాసులు, జిర్రావారిపాలెంలోని, నెల్లూరు జిల్లా జిర్రావారిపాలెంలోని పాస్టర్ గాబ్రియల్ గారికి, పెద్దవారు, వారికి ఇచ్చిన నెమ్మది కొరకై మీకు వందనాలు. వారికి సంపూర్ణమైన నెమ్మదిని, దీర్ఘాయుష్ను, స్వస్థతను, బలాన్ని అనుగ్రహించమని అడుగుకుంటున్నాం. తండ్రి, మీకు వందనాలు. మమ్మల్ని అందరినీ మీ చేతిలో సమర్పిస్తూ ఈ సమయంలో మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడమని కోరుకుంటూ ఈ మెల్లని చల్లని స్వరాన్ని మేము ఆత్మలో గుర్తించి ఆనందించి అన్వయించుకొని ముందుకు సాగుతూ సాయం చేయమని అడుగుకుంటూ యేసునామములోనే ప్రార్థించడుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరొక పర్యాయం మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. నిన్నటి ఎపిసోడ్లో మనం ఐదు విధానాలు, five steps to receive the Spirit of God. ఈ ఐదు విధానాల్లోనే ఇంకా వేరే విధానాల్లో పొందుకోలేము అని చెప్పలేము. ఎందుకంటే గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదకొండు పది పదకొండు వచనాలు రాయబడింది, విశ్వాసము ద్వారా ఆత్మ మనకు లభించున్నట్లు అని రాయబడింది. Through faith we will receive the Spirit of God. విశ్వాసం ద్వారా, యేసుక్రీస్తు నందలి విశ్వాసం ద్వారా, యేసుక్రీస్తు వాగ్దానం చేసినటువంటి, యేసుక్రీస్తు తండ్రి అయిన యెహోవా దేవుడు వాగ్దానం చేసినటువంటి ఆత్మను మనం పొందుకుంటాం. ఆత్మ ఎక్కడుంటుందో అక్కడ స్వాతంత్రం ఉంటుంది. నాలోనికి పరిశుద్ధాత్ముడు వచ్చినప్పుడు నేను స్వేచ్ఛాజీవిని. నా తెగిపడిన రెక్కలు తిరిగి మొలవడం ఆరంభించినట్లే, నేను ఎగరడానికి సిద్ధంగా ఉన్నట్లే రెక్కలు చాపి వారు పైకి ఎగుదురు. పైకి ఎగరాలి. నడిచేటువంటి అనుభవం కాదు, పరిగెత్తేటువంటి అనుభవం కాదు, ఎగిరేటువంటి అనుభవం. ఎగరడం ద్వారా మరింత వేగంగా నేను వెళ్ళిపోగలను. పైన ఉన్నటువంటి గాలి నాకు సహకరిస్తుంది, నా గమనానికి ఆ గాలి సహకరిస్తుంది. పైకి వెళ్ళిపోతున్నాను నేను. మనల్ని ఉన్నతమైన స్థానములోకి తీసుకుని వెళ్తాడు దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అడగడం ద్వారా, by asking we will receive the Spirit, and by waiting or tarrying we would receive the Spirit. మూడోది బై బీయింగ్ ఒబీడియంట్. విధేయులు అవడం ద్వారా వర్ధిల్లుతాం. విధేయత చూపించడం ద్వారా. బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం. బలులు అర్పించుట కంటే విధేయత చూపించుట శ్రేష్టం. Obedience is better than sacrifice. అనగా మనము చేసేటువంటి, అర్పించేటువంటి యూదా సంబంధమైనటువంటి బలుల కన్నా, అనగా మనము అర్పించేటువంటి స్తోత్ర బలుల కన్నా, పెదాలతో జస్ట్ లిప్ సర్వీస్ లాగా లిప్ మూమెంట్ ఇస్తూ స్తోత్రం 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 అనొచ్చు. చాలామంది ఇలాగే చేస్తున్నారు, వ్యర్థమైన ఉచ్చారణ చేస్తున్నట్లుగా ఉన్నారు. దీని ద్వారా కాదు కానీ ఒబీడియన్స్ ద్వారా, వినడం ద్వారా, దేవుని మాటను స్పష్టంగా వినడం ద్వారా, ఆత్మ చెవులు తెరవబడిన వాడిని నేను దేవుని వాక్యాన్ని వినడం ద్వారా, విని అంటే వినడం ద్వారా అంటే విని విన్నదాని ప్రకారం ప్రవర్తించడం ద్వారా నేను నాకు జరిగేటువంటి ఆశీర్వాదం నేను మేలు పొందుకుంటాను. నీవు బలియు అర్పణయు కోరవు. కీర్తనాకారుడు చెప్పిన మాట, నువ్వు కోరిన నేను వాటిని అర్పిస్తాను, నాకేం తక్కువే ఉంది, నన్ను నన్ను ఆశీర్వదించినప్పుడు ఏ మందలోని తీసుకొని కోడలను పొట్టేలను మేకలను ఏదో అర్పించగలను. It's not a matter to me. But నీవు విరిగి నలిగిన హృదయాన్ని కోరుకుంటున్నావు. ఆ బలిని, నలిగిన మన విరిగిన మనస్సును బలిగా, బలిపీఠం మీద పెట్టబడినటువంటి ముక్కలు చేయబడిన బలిగా నువ్వు దాన్ని అంగీకరిస్తున్నావు. అనగా నీ అంగీకారానికి సూచనగా అగ్నిని పంపి వాటిని, ఆ మాంస ద్రవ్యాలని, ఆ మాంసాన్ని దహించి వేస్తున్నావు. నేను అర్ నా అర్పణను నువ్వు దహించి వేస్తున్నావు. నా అర్పణ అగ్నికి ఆహుతయిందని నేను అభ్యంతరపడడం లేదు, ఆనందిస్తున్నాను. He accepted my offering. హేబేలు ఆనందించాడు, కయీను అసూయపడ్డాడు. ఈ రోజుల్లో స్తోత్ర బలులు అర్పిస్తున్నాడు. నీవు ఆనందిస్తున్నావా? ఆశీర్వదించబడుతున్న ఇతరులను చూసి ఎవరి కోసం అగ్ని దిగిందో, ఎవరి కోసం అగ్ని వస్తుందో, ఎవరి మీదకి అగ్ని వాలుతుందో, అగ్ని అను అనుభవం కలుగుతుందో వాళ్ళని చూసి అసూయపడుతున్నావా? No, do don't do like that. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధాత్మను పొందడం గురించి మనం ఆలోచించినప్పుడు by laying on of hands, హస్త నిక్షేపణం ద్వారా. ఐదవది బై లిజనింగ్, లిజనింగ్ కేర్ఫుల్లీ, శ్రద్ధగా ఆలకించడం. ఏదో ఆలకించడం కాదు, ఏదో చెప్పాడులేండి, బాగానే ఉన్నాయిలేండి, పాయింట్లు బాగానే ఉన్నట్టున్నాయి, ఏదో విషయాలు బాగానే ఉన్నట్టున్నాయి, మా బాగా చెప్పకుండా ఎందుకుంటారులేండి అని కాదు. కొర్నేలి ఇంట్లో వాళ్ళు చాలా సీరియస్గా దేవుని మాటలు వింటున్నారు. వాళ్ళు ఎప్పుడూ అటువంటి మాటలు వినలేదు. తమ జీవితంలో మొట్టమొదటిసారి అటువంటి మాటలు విన్నారు. యూదా మతములోని మాటల కన్నా, తమ స్వమతంలోని మాటల కన్నా శ్రేష్టమైన మాటలు సేవకుని ద్వారా వెలువడుతున్నప్పుడు వాళ్ళు పరవశపు అనుభవంలోకి వెళ్ళిపోయింటారేమో. వాళ్ళ ఆత్మ నింపుదల అనుభవానికి వెళ్ళిపోయారు. వాళ్ళు అన్ని భాషలతో మాట్లాడడం ఆరంభించారు. అంతేకాకుండా ప్రవచించ మొదలుపెట్టిరి అని రాయబడింది. సరే, దేవుని స్తోత్రం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఆలకించాలి. ఆలకించడం అనేది ఇంపార్టెంట్.
ఆలకించడం ఆశీర్వాదాలను తీసుకుని వస్తుంది. ఆలకించకపోతే నువ్వు అవిధేయుడు అయినట్టే, ఆలకించితే నువ్వు ఆలకించకపోతే అనర్థాన్ని తెచ్చుకున్నట్లే. సరే రండి, మన సమయం అయిపోతుంది. మన సమయం ఇంకా కొద్దిగా పన్నెండు నిమిషాలు మాత్రమే ఉంది కనుక మనం ఈ దినము కొరకై దేవుడు నాకు నిర్దేశించినట్లు లేఖన భాగాల్లోంచి నిన్న కూడా మనం ధ్యానించినట్లుగా అపోస్తుల కార్యములు పంతొమ్మిదవ అధ్యాయము ఒకటో వచనం, Book of Acts nineteen chapter verse one.
Apollo కొరి కొరింథీయులో ఉన్నప్పుడు జరిగినదేమనగా, పౌలు పై ప్రదేశములు సంచరించి ఎఫెసుకు వచ్చి కొందరు శిష్యులను చూచి, మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందితిరా అని వారిని అడుగగా.
చాలండి. ఎప్పుడు జరిగిన విషయం, ఎప్పుడు పౌలు ప్రశ్నించిన విషయం, రెండు వేరువేరు సమయాల ప్రస్తావన మనం చూస్తున్నాం. బైబిల్లో ఎక్కడైనా గమనించండి, ఇశ్రాయేలు దేశమును గురించి ప్రస్తావించినప్పుడు సిరియా దేశానికి పలానా వ్యక్తి రాజు అయినప్పుడు, లేదా ఇశ్రాయేలు దేశం యొక్క ప్రస్తావన తీసుకువచ్చినప్పుడు యూదా రాజైన పలాని రాజు యొక్క ఏలుబడి, లేకపోతే యూదా రాజుల యొక్క ప్రస్తావన వచ్చినప్పుడు ఇశ్రాయేలు రా ఎందుకు ఇలా చెప్తున్నాడు? రెండు భిన్న సమయాలు, విభిన్న సమయాల గురించి ప్రస్తావన చేస్తున్నాడు. మీకు అర్థం కావడానికి కూడా చెప్తాను. లూకా యొక్క స్టైల్ మనం గమనిస్తే ఒక లూకా సువార్త మూడో అధ్యాయంలో ఆ జరిగిన ఇన్సిడెంట్స్ ఇవన్నీ ఉపమానంగా చెప్పబడ్డాయి. నేను రాసింది సువార్త, నా సువార్తలో మొత్తం ఉపమానాలు ఉన్నాయి అని లూకా గారు చెప్పలేదు. ఉపమానాల్లో ఉన్నప్పటికీ కూడా చారిత్రాత్మకమైన విషయాలు బోల్డు ఉన్నాయి. ఇక్కడ గమనించాలి, మూడో అధ్యాయము ఒకటో వచనం కాంటెక్స్ట్ చెప్తున్నాడు, ఎప్పుడు అనేది చెప్తున్నాడు, సమయం చెప్తున్నాడు. తిబెరే కైసరు ఏలుబడిలో పదునైదవ సంవత్సరంలో, అనగా అగస్టస్ సీజర్ అనేటువంటి చక్రవర్తి రెండో అధ్యాయంలో కనిపిస్తాడు. అనగా అతను చనిపోయాడు. అనగా ఇంకా అర్థం, మత్తయి సువార్త ఒకటో అధ్యాయములో ఉన్నటువంటి హేరోదు చనిపోయాడు, అనగా రెండో అధ్యాయంలో అతను చనిపోయాడు. అతనికి ప్రతిగా అతని కుమారుడైనటువంటి అర్కలాయు అనేటువంటి అతను రాజయ్యాడు. అంటే చూడండి, లోకల్గా టెట్రార్క్ అనబడిన వ్యక్తి యొక్క మార్పు, రాజు యొక్క మార్పు. పదునైదవ సంవత్సరం మందు యూదాకు పొంతి పిలాతు అధిపతిగాను, గలిలయకు హేరోదు చతుర్థాధిపతిగాను. గలిలయకు హేరోదు చతుర్థాధిపతిగా ఎక్కడున్నాడండి? హేరోదు చనిపోయాడని రాసి ఉంటే ముప్పై సంవత్సరాల తర్వాత కూడా, లేదు అంటే కొన్ని సంవత్సరాల తర్వాత, లేదా ఓ పన్నెండు సంవత్సరాల తర్వాత కూడా హేరోదు ఉన్నాడా?
గమనించాలి, బైబిల్లో సుమారు ఆరు మంది హేరోదులు ఉన్నారు. హేరోదు అంటే ఒకడే కాదు, హేరోదు అనేది జస్ట్ కామన్ టర్మ్ అంతవరకే. ఫరో అనేది కామన్ టర్మ్. హేరోదు అనేది ఏ రాజునైనా వాళ్ళు రోమీయులు హేరోదు అని పిలుస్తారు, కైసర్ అని పిలుస్తారు. ఏ రాజునైనా ఐగుప్తులు ఈజిప్షియన్స్ ఫరో అని పిలుస్తారు. కానీ దీంట్లో మనం అర్థం చేసుకోవాలి, ఫరో అంటే ఏ ఫరో, హేరోదు అంటే ఏ హేరోదు అని అర్థం చేసుకోవాలి. నేను ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్పానంటే, ఒక ఇన్సిడెంట్ జరుగుతున్నప్పుడు పద పద్దెనిమిదో అధ్యాయములో ఇన్సిడెంట్ జరుగుతున్నప్పుడు, అనగా అపోలో అనేటువంటి ఆయన అకయకు వెళ్ళదలిచి అకయలోని కొరిందీలో ఉన్నప్పుడు, కొరిందీలో పరిచర్య చేస్తున్నప్పుడు, ఇంకంతే, ఇక పౌలుతో సంబంధం లేదు, మొత్తం అపోలో స్టోరీ ఉంటుంది అని అనుకోకూడదు. అరే సడన్గా అపోలో వచ్చాడు, అపోలో యొక్క ప్రస్తావన తీసుకొచ్చాడు. అపోలో ప్రస్తావన తీసుకొని వచ్చినప్పుడు పౌలు పై ప్రదేశముల్లో సంచరిస్తూ ఎఫెసీనకు వచ్చి కొందరు శిష్యులు చూశాడు. పోనీ దేవుని స్తోత్రం, ఎఫెసీలో అతనికి శిష్యులు స్వాగతం పలికారు. Few disciples welcome him at Ephesus. ఎఫెసులో ఎవరు స్వాగతం చేయరు అనుకోని ఉంటాడు. ఎఫెసు కూడా ఎథెన్స్ లాంటిది అనుకున్నాడు. కొరిందీనే తాను ఎదుర్కొన్నాడు. గమనించాల్సిన విషయం, నేను ఇంతకుముందు అధ్యాయం చెప్తున్నప్పుడు పద్దెనిమిదో అధ్యాయంలో ఒక మాట అన్నా నేను. అదేంటి అంటే, కొరిందీలో అపోస్తలుడైన పౌలు ఎక్కువ కాలం ఉండి పరిచర్య చేశాడు అని చెప్పాను. కొరింథీ అంత కాకపోయినా ఇంచుమించు అయితే కొరిందీతో సమానంగానే ఎఫెసులో కూడా ఆయన రెండు సంవత్సరాలు, పంతొమ్మిదో అధ్యాయము పదో వచనంలో రాయబడింది, రెండేండ్ల వరకు ఇలాగూ జరిగెను. ఎలాగూ జరిగెను? రెండేండ్ల వరకు అపోలో కొరిందీలో ఉన్నాడని కాదు, రెండేండ్ల వరకు పౌలు ఎఫెసులో ఉన్నాడు. అనగా తాను వెళ్ళలేదు, ఒక ఐదారు నెలలకే వెళ్ళాలని ఆశపడ్డాడు కొరింథీ నుంచి. దేవుడు ఉండమని చెప్పాడు. ఇంకొక ఒక ఒకటిన్నర సంవత్సరం ఉన్నాడు. అక్కడేమో దేవుడు ఉండమంటే ఉన్నాడు, ఎఫెసులో దేవుడు ఉండమనకపోయినా కానీ తనున్నాడు. దేవుని స్తోత్రం. అదే సమయంలో మొదటి తిమోతి పత్రిక ఒకటో అధ్యాయంలో మన విషయాలు అర్థం చేసుకుని, ఇవన్నీ లింక్డ్గా ఉంటాయి. దేవుని వాక్యం ఎప్పుడు లింక్గా ఉంటుంది. అది ఏంటి అంటే, నేను మాసిదోనియాకు వెళ్తుండగా నువ్వు ఎఫెసులో నిలిచి ఉండాలి బ్రదర్ తిమోతి, అక్కడుండ్రా బాబు, నేను వస్తాను, నేను మళ్ళీ కలుసుకుంటాను అన్నట్టుగా పౌలు గారు అన్నారు. అనగా పరిచర్య జరుగుతుంది, రొటేషన్గా తిరుగుతూ సంచారం జరుగుతూ అక్కడంతా పరిచర్య జరుగుతుంది. మొదటి శతాబ్దంలో ఉన్నటి ఆ మినీ ప్రపంచాన్ని, ఆ చిన్న ప్రపంచాన్ని, ఆ ఇజ్రాయెల్ దేశాన్ని వాళ్ళు కవర్ చేస్తున్నారు.
యేసు కవర్ చేసినట్టుగా చేస్తున్నారు. యేసు యూదయ, సమరయ, గలిలయ అనే ప్రదేశాలు కవర్ చేసినట్లుగా వీళ్ళు కూడా సాచురేటెడ్గా స్తోత్రం సువార్తను ప్రకటించారు. గమనించాల్సిన విషయం, పరిచర్య జరుగుతుంది, పరిచర్య జరగాలి. లేదు నా పరిచర్య కొరింథీలోనే, నేను కొరింథీలో, I will die in Corinth, I will die in Ephesus అని కాదు. ఎక్కడికైనా ప్రభు పంపిస్తాడు. నా పరిచర్య మొత్తం సమరయలోనే, నేను ఇక్కడే అని పిలుపు అనుకోలేదు. దేవుడు సమరయ నుంచి అతన్ని గాజాకు పోవు అరణ్య మార్గంలో తీసుకుని పోయాడు. తర్వాత అజోతుకు తీసుకొని పోయాడు, తర్వాత కైసరయ తీసుకొని పోయాడు. స్థలము ముఖ్యం కాదు మనకు, నడిపింపు ముఖ్యం మనకు. ఎక్కడ ఉండొచ్చు, నెల్లూరు ఉండొచ్చు, విజయవాడ ఉండొచ్చు, హైదరాబాద్ ఉండొచ్చు, ఎక్కడైనా కావచ్చు. ఎక్కడైనా కానీ మనం చేసే పని మొత్తం ఒకటే. నెల్లూరులో నేను యేసు ప్రభును మహిమపరిచినట్లు ఘనపరిచినట్లు విజయవాడలో అదే పని చేస్తాను, హైదరాబాద్లో అదే చేస్తాను. నేను ఎందుకు చెప్తానంటే ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం, కొందరు శిష్యులను చూచి మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందితిరా అనే ప్రశ్న. మన టైటిల్ చూడండి, ప్రమాదకరమైనటువంటి శిష్యత్వం. ఇదేంటిది? శిష్యత్వం ప్రధానం ప్రమాదకరమైందా? నో, శిష్యత్వం ప్రమాదకరమైంది కాదు, శిష్యత్వం ప్రయోజనకరమైంది. అసలే మరేంటి టైటిల్ ఏంటి ఇలా ఉంది? Dangerous discipleship. ఏంటంటే ఇది? డేంజర్ ఏంటి? ఎప్పుడు డిసైపుల్షిప్, ఎప్పుడు శిష్యత్వం ప్రమాదకరంగా మారుతుంది? ఎప్పుడు శిష్యత్వం ఒక శ్రమగా, కష్టంగా, నష్టంగా, సులువుగా మారుతుంది? డేంజరస్ డిసైపుల్షిప్ను గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. నాలుగు విషయాలు నేను మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. అది డేంజర్ కాదు, it's a blessing. శిష్యత్వము అనేది ఆశీర్వాదమే. It's a divine thing, it's a divine beneficial thing. అది ప్రయోజనకరమైన విషయమే. కానీ ఎప్పుడు అది ప్రమాదకరంగా మారుతుంది అంటే చదువుదాం పంతొమ్మిదో అధ్యాయము రెండవ వచనం
వారు పరిశుద్ధాత్ముడున్న సంగతి మేము వినలేదని చెప్పిరి.
చూడండి, మొట్టమొదటి మాట. ఈ మాట విని పౌలు యొక్క ఫీలింగ్ ఏంటో మరి తెలియదు. నవ్వుకున్నాడు, ఏడ్చాడు, నవ్వాలో ఏడవాలో అతనికి అర్థం కాలేదు. ఏ మరి పరిశుద్ధాత్మను గురించి తెలియకపోవడం ఏంటిది? ఏ మాటలు మాట్లాడుతున్నారు వీళ్ళు? సంఘము ఆరంభించబడి అప్పటికే ఇంచుమించు ఇరవై సంవత్సరాల పైన అయిపోయింది, ఇరవై నాలుగు సంవత్సరాలు అయింది. ముప్పై నాలుగో సంవత్సరంలో సంఘం ఆరంభించబడింది. ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ జరుగుతుంది యాభై ఎనిమిదో సంవత్సరంలో. అనగా ఒకవేళ ఎనిమిదో అధ్యాయంలో చెప్పినట్టుగా తోమా ఇండియాకు వస్తే, ఇంకా చెప్పాలంటే చరిత్రకారులను బట్టి తోమా ఇండియాకు వచ్చిన ఆరు సంవత్సరాల తర్వాత జరిగిన సంఘటన ఇది. అపోస్తలుడైన పౌలు ఎఫెసీకి వెళ్ళిన సంగతి. ప్రమాదకరమైన శిష్యత్వం, అజ్ఞానముతో కూడుకున్న శిష్యత్వం ప్రమాదకరం. పరిశుద్ధాత్మను గురించినట్టు అవగాహన మనకు కావాలి. A discipleship without any knowledge, any wisdom, that is dangerous. అజ్ఞానముతో కూడుకున్న శిష్యత్వం ప్రమాదకరం. దేవుని స్తోత్రం. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. పంతొమ్మిదో అధ్యాయము మూడో వచనం.
అప్పుడు అతడు, అలాగైతే మీరు దేని బట్టి బాప్తిసం పొందితిరని అడుగగా,
మళ్ళీ సెకండ్ క్వశ్చన్. ఫస్ట్ క్వశ్చన్ బాగుంది, దానికి ఏదో ఆన్సర్ చెప్పేశారు వాళ్ళు. అటువంటి ఆన్సర్ పౌలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సరే, మిమ్మల్ని ఇంకో ప్రశ్న అడుగుతున్నాను. అలాగైతే మీరు బాప్తిజం పొందారా? అసలు బాప్తిజం అనే మాట మేము వినలేదని అన్నింటి అసలు పౌలు షాకుల మీద షాకులకు గురి ఉండేవాడు. కానీ బాప్తిజం పొందామండి. ఓయమ్మా, బాప్తిజం పొందిన యూదుడు ఎవరండి? ఆ మనిషి యూదయ అరణ్యంలో కేకలేశాడు కాబట్టి మేము గుంపులు గుంపులుగా వెళ్ళి బాప్తిజం తీసుకున్నాం. అదేనండి మా ప్రధాన యాజకుడైనటువంటి జకరియా పాస్టర్ గారి కొడుకు అబ్బాయి ఉన్నాడు యోహాను గారు. సరే, మేము యోహానును బట్టి యోహాను బాప్తిజం మేము తీసుకున్నాం. యోహాను చేతుల మీద మేము బాప్తిజం తీసుకున్నాం. హతసాక్షిగా మారినటువంటి నీతిమంతుడైన పరిశుద్ధుడైనటువంటి యోహాను దగ్గర మేము బాప్తిజం తీసుకున్నాం. మనం గమనిస్తే వాళ్ళు గుంపులు గుంపులుగా వెళ్ళి ఒక ఆచారంగా బాప్తీసం తీసుకున్నారు. వాళ్ళకి చాలా బాప్తీసాలు ఉన్నాయి. ఆచార సంబంధమైన బాప్తీసం తీసుకున్నారు. ఆచారముతో కూడుకున్నటువంటి శిష్యత్వం it's a danger. మొట్టమొదటి విషయము అవగాహన లేని శిష్యత్వం ప్రమాదకరమైనదని, రెండోది ఆచారముతో కూడుకున్న శిష్యత్వం ప్రమాదకరమైనదని, మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు పంతొమ్మిదో అధ్యాయము ఆరో వచనం.
తర్వాత పౌలు వారి మీద చేతులుంచగా పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చెను. అప్పుడు వారు భాషలతో మాట్లాడుటకు ప్రవచించుటకు మొదలుపెట్టిరి.
చాలండి, దేవుని స్తోత్రం. రెండో విషయం, ఆత్మీయ అనుభవము లేనటువంటి శిష్యత్వం ప్రమాదకరమైంది. ఈ రోజుల్లో అనుభవాలు లేవు, ఆత్మీయ అనుభవాలు లేవు. అనుభవాలను గురించిన మాటలు ఉన్నాయి, అనుభవాల గురించిన ప్రసంగాలు ఉన్నాయి, అని అనుభవం లేదు, ఎక్స్పీరియన్స్ లేదు. ఎక్స్పీరియన్స్ అనేది ఇండివిజువల్, ఎక్స్పీరియన్స్ అనేది పర్సనల్. ఇది లేకపోవడం విచారకరమైన విషయం. ఒకటి, అవగాహన లేని క్రైస్తవత్వం లేకపోతే శిష్యత్వం ప్రమాదకరమని, రెండోది ఆచారముతో కూడుకున్నట్టు శిష్యత్వం ప్రమాదకరమైనదని, మూడోది మనం ఆలోచిస్తున్న విషయము ఆత్మీయ అనుభవము లేని శిష్యత్వం ప్రమాదకరమైంది. వాళ్ళు శిష్యులే కానీ పరిశుద్ధాత్మ అనుభవం లేదు. వారు శిష్యులే, ఆత్మ నింపుదల లేదు. స్తోత్రం. పౌలు ద్వారానో పేతురు ద్వారానో ఎవరో ఒకరి ద్వారా ఆత్మానుభవం కలిగింది, అది వేరే విషయం. మా ద్వారా కలిగింది కాబట్టి నేను పేతురు కన్నా గొప్ప, వాళ్ళకన్నా గొప్ప, వీళ్ళకన్నా గొప్ప అనుకోవడంలో అర్థం లేదు.
కొన్ని సంఘాల్లో కొంతమంది ఆత్మానుభవానికి గురి అవుతున్నంత మాత్రం ఆ సంఘాలు అతి పరిశుద్ధమైనవి, అవి మాత్రమే ఎత్తబడతాయని భావించడానికి వీల్లేదు. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. అపోస్తుల కార్యములు పంతొమ్మిదవ అధ్యాయము ఆరో వచనము చివరి భాగంలో రాయబడింది, అప్పుడు వారు భాషలతో మాట్లాడుకును, ప్రవచించుటకును.
భాషలతో మాట్లాడుటకును ప్రవచించుటకును మొదలుపెట్టిరి.
ప్రవచన వరం, ప్రాఫెటికల్ గిఫ్ట్ వచ్చింది. అనగా ఆత్మవరములు లేనటువంటి శిష్యత్వం ప్రమాదకరం. ఒకటి అవగాహన లేని శిష్యత్వం ప్రమాదకరమని, ఆచారంతో కూడుకున్నట్టు శిష్యత్వం ప్రమాదకరమని, అంతేకాకుండా మూడోది ఆత్మీయ అనుభవం లేనటువంటి శిష్యత్వం ప్రమాదకరమని, నాలుగోది ఆత్మవరములు లేనటువంటి శిష్యత్వం ప్రమాదకరమైందని. ఇట్టి ప్రమాదకరమైన శిష్యత్వంలో కాకుండా ప్రయోజనకరమైన శిష్యత్వంలో రావడానికి ప్రభు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలండి.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమెన్.